ఇవాళ అందరికీ ఒక విషయం చెప్పదలిచాను. శాస్త్రబద్ధ సాధనాసామగ్రి ప్రపంచానికి ఒక నిజమైన సమాధానం. ఇది సందేహకాలం. కలియుగంలో ఒక ప్రత్యేకమైన వ్యాధి ఉంది, పెరిగిపోయింది ఆ వ్యాధి, సందేహం మరియు అపవాదం. శాస్త్రం కన్నా మాటలను నమ్మేవారు ఎక్కువ, ఆచరణ కన్నా చర్చే గొప్పదనమని భావించి వాదించేవారు ఎక్కువ. ఎవరైనా నిజమైన శాస్త్ర పద్ధతితో సాధకుల కోసం, సామాన్య జనాల కోసం పునాదులు వేసినా ప్రపంచం ఒక్కసారిగా తీర్పిచ్చేస్తుంది, ఇదిగో ఇది వ్యాపారం అని. కానీ ఒక నిజమైన సిద్ధుడు ఈ ప్రశ్నను విని నవ్వుతాడు, ఎందుకంటే అతడు తెలుసుకున్నాడు. సాధనాసామగ్రి వ్యాపారం కాదు, అది వ్రతం. సమర్పణ లాభం కోసం కాదు, సాధకుల శ్రేయస్సు కోసం. ఖర్చు తప్పనిసరిగా ఉంటుంది, ఎందుకంటే దివ్య వస్తువులు ఉచితంగా రావు, ఉచితం కావు. కానీ లాభం మేము కోరము. ఇది మీ సాధనలో మీ విజయమే నాకు లాభం. సాధనాసామగ్రి అవసరమేంటి? శాస్త్రీయ పునాది. ప్రజల్లో ఎక్కువ మంది వినపడే ప్రశ్న, మంత్రం ఉంటే చాలు కదా, వస్తువులతో పనెందుకు? ఇది అర్థం చేసుకోవాలంటే శాస్త్రం లోతుల్లోకి వెళ్ళాలి. మంత్రం అంటే శబ్దశక్తి, యంత్రం అంటే రూపశక్తి, తంత్రం అంటే క్రియాశక్తి. ఈ మూడు లేకుండా ఏ సాధనము ప్రభావితం ఫలితవంతం కాలేదు. ఆసనం స్థిరత్వ శాస్త్రం. మానవ శరీరం ఒక శక్తిపీఠం. సాధనా సమయంలో శరీరం అస్థిరంగా ఉంటే శక్తి వ్యాపించదు. అందుకే శాస్త్రం చెబుతుంది, కుశాసనం, చర్మాసనం, శంభాసనం, వృక్షాసనం వంటి పీఠాలను తప్పనిసరిగా ధరించమని, వేసుకుని సాధన చేయమని. ఇకపోతే జపమాలలు. మంత్రశాస్త్రం అనేది గణన ఆధారిత ప్రక్రియ. లెక్క లేకుండా జపం చేస్తే అది గాలిలో ఎగిరే మాట. అందుకే జపమాలలు అవసరం. రుద్రాక్ష, తులసి, పగడాల. ఇక్కడ గమనించండి, రుద్రాక్ష, తులసి అని వృక్షాధారితమైనవి. ఎక్కువ సంవత్సరాలు శక్తిని నిలపలేవు, రక్షణ చెయ్యలేవు. అదే పగడాల మాల శాస్త్రబద్ధంగా చేసినదైతే అత్యంత శ్రేయస్కరం. ఇది సాధకులకే కాదు, సామాన్య ప్రజలకు కూడా రక్షణను, శ్రేయస్సును కలిగిస్తుందనే విషయాన్ని గ్రహించండి. అందుకోసమే మేము తయారు చేసిస్తున్నాం. ఇక యంత్రం ఇప్పుడు తయారు చేయట్లేదు. యంత్రం శక్తి నిల్వ శాస్త్రం. యంత్రం అనేది మంత్రానికి దేహం లాంటిది. యంత్రం లేనిదే మంత్రం శరీరం లేని ప్రాణం లాంటిది. అందుకే ప్రతి దేవతకి ఒక మంత్రం, ఒక యంత్రం తప్పనిసరిగా ఉంటుంది. ఇకపోతే కంకణం.
సాధకుడు సామాన్య ప్రజలు ఎవరైనా కావచ్చు. సాధకుడు ఈ కలియుగంలో సాధనా సమయంలో ఆహ్వానించే శక్తులు ఏవైతే ఉంటాయో ప్రతిసారి మంగళకరమైన శక్తులు రావు. కొన్నిసార్లు మహాప్రబల క్షుద్రశక్తులు కూడా లేదా వేరే వాళ్ళ ప్రయోగ శక్తులు కూడా సాధకుని దరిచేరతాయి. అప్పుడు రక్షణ కవచం తప్పనిసరి అవుతుంది ఈ కంకణం. దీన్నే BhairavaKankana అనే పేరుతో మేము మా శక్తిని దారబోసి తయారు చేసిస్తున్నాం. మేము సిద్ధం చేసిస్తున్న సామాగ్రి శాస్త్రీయ వివరణ. మొదటగా శంబాసనం. సాధకుడు స్థిరంగా కూర్చొని ప్రాణశక్తిని సమన్వయం పరుచుకునే పీఠం. అందులో ఇది ఈ సాధకులకే కాదు, ఈ పీఠం ఎవరి ఇంట్లో ఉంటే వాళ్ళు అత్యంత దుర్బలమైన స్థితిలో ఉన్న ప్రయోగాలు కావచ్చు, ఏదైనా పని చేయకుండా ఆపే శక్తి దీనికి ఉంటుంది. సాధకుడు ఆసనం ద్వారా నాడీ శుద్ధి, ధ్యాన స్థితి సులభంగా అవుతుంది. ఇకపోతే పాదరసమణి, ఇవన్నీ తాంత్రిక వస్తువులు. సాధనలో సాధకులు వాడాలి, సాధకు ఇతరులు వాడాలి. ఈ కలియుగంలో రసవాద శాస్త్రంలో పాదరసం అమూల్యం. దాని యోగ బలంతో సిద్ధం చేస్తే అది మణిరత్న సమానం అవుతుంది. సాధకునికి దీని ద్వారా ఓజస్సు, తేజస్సు. ఇక్కడ సాధకుడు అంటే ఒక మనిషిని అర్థం చేసుకోండి. దివ్యకాంతి మెరుగుపడుతుంది. ఇకపోతే 3 దివ్య పగడాల మాల. సముద్ర శక్తి వాహకం అయిన పగడమణులు జపంలో శక్తి స్థిరత్వాన్ని ఇస్తాయి. సాధకునికి, సాధన చేసే సాధకుడికి ప్రతి జపానికి ఇది సాక్షాత్కారం కల్పిస్తుంది. మొన్నటి వీడియోలో చెప్పినట్లుగా అన్నీ సమకూరుస్తుంది అనే విషయంలో కించిత్ కూడా సందేహం లేదు. ఇకపోతే BhairavaKankana, భైరవతత్వం, రక్షణ తత్వం. ఈ కంకణం ద్వారా దుష్ట ప్రదుష్ట బలాలని సమీపించలేవు. సాధనా సమయంలో భయాన్ని తొలగించి శక్తిని దీన్ని సాధకునికి ఇస్తుంది. ఇది ఒక్కటి. సాధకుడు అంటే ఈ ఒక్క వ్యక్తి అని మాత్రం అనుకోవద్దు, సమస్త మానవాళిని నేను సాధకులు అంటాను, గుర్తుపెట్టుకోండి సాధకులారా. ఇక దేవతా యంత్రం. యంత్రం అనేది మంత్రానికి ఇల్లు లాంటిది. దేవతాశక్తి భౌతిక రూపం. ఇది లేకుండా సాధకుని జపం అస్థిరమవుతుంది. ఇకపోతే ఖర్చు ప్రశ్న, ఇది వ్యాపారమా? ఇది ప్రస్తుత కాలంలో గొప్ప సందేహం. దీని డబ్బు కోసం ఎందుకు తీసుకుంటున్నారు అని అడుగుతారు. ఒక నిజమైన సమాధానం నేను ఇస్తున్నాను, ఇదే. పాదరసం, మణులు, రత్నాలు, పగడాలు ఇవన్నీ ఖరీదు కలిగినవి. శుద్ధి, జపం, హోమం, ఆవాహనం వీటికి ద్రవ్య వ్యయం తప్పనిసరిగా ఉంటుంది. ఒక్క సామాగ్రి సిద్ధం కావడానికి అనేక దశల ప్రక్రియ ఉంటుంది. అయితే ఆ ఖర్చు ఎవరు భరిస్తారు? లేదు, సాధకుడే సాధనా సిద్ధి దానిని సమర్పించాల్సిందే. ఎవరైతే కావాలో వాళ్ళు ఖచ్చితంగా ఆ ఖర్చు భరించాల్సిందే. అందుకే మేము ఖర్చుకు తగిన దాన్ని మాత్రమే తీసుకుంటాం. ఇది వ్యాపారం కాదు, ఇది ఒక ఖర్చు భరణ. లాభం కోసం కాదు, ఇది Dharmaseva. ఇది నిజమైన సిద్ధుని మాట. ఒక సిద్ధుడు ఒకసారి అన్నాడు, ప్రపంచం వ్యాపారం అంటుంది, కానీ నేను తెలుసుకున్నది సాధనా సామాగ్రి ఉచితం కాదు, అది లాభ దోపిడీ అసలు కానే కాదు, అది Dharmaseva కోసం మాత్రమే. నేను డబ్బు తీసుకుంటే అది వ్యాపారం కాదు, అది సమర్పణ. ఈ మాట శాస్త్రబద్ధతే కాదు, ఆత్మసత్యం కూడా. ఈ విషయాన్ని గుర్తించండి సాధకులారా. మా సంకల్పం ధర్మసేవా వ్రతం. మా మార్గం సులభం కాదు, మా ఉద్దేశం లాభం కాదు. ఇది Dharmaseva, ఇది సాధకుల రక్షణ, ఇది శాస్త్రబద్ధతను నిలబెట్టే వ్రతం. ప్రపంచం వ్యాపారం అని అనుకోవచ్చు, కానీ నిజం ఒక్కటే, ఇది వ్యాపారం కాదు, ఇది యజ్ఞం, ఇది తపస్సు, ఇది వ్రతం. ప్రపంచానికి ముగింపుగా ప్రపంచానికి ఒక సమాధానం. సాధకులారా, మంత్రం గాల్లో ఎగిరిపోకుండా, సాధన స్థిరంగా అస్థిరం కాకుండా, దుష్టబలాలు అడ్డుకోకుండా ఉండటానికి సాధనా సామాగ్రి తప్పనిసరిగా ఉండవలసిందే. ఈ ప్రపంచంలో మీకు ఇంతవరకు ఎవరు చెప్పి ఉండకపోవచ్చు. అందుకే మేము మీకోసం సిద్ధం చేసి ఇస్తున్నాం. శంభాసనం, పాదరసమణి, దివ్య పగడానమాల, BhairavaKankana, దేవతా యంత్రం, ఇవన్నీ ఖర్చుతో వస్తాయి. కానీ ఆ ఖర్చు వెనక వ్యాపారం లేదు. అది సేవ, అది వ్రతం, అది కలియుగంలో సాధకులకు రక్షణ కవచం. లాభం కోసం కాదు, సాధకుని సాధనా సిద్ధి కోసం మాత్రమే. ఇదే మా సమాధానం, ఇదే మా వ్రతం. ఇట్లు మీ చంద్రశేఖర దత్త. సర్వే జనా సుఖినో భవంతు.